బిఆర్ఆర్ లోకల్ న్యూస్ కి స్వాగతం నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బాబాసాహెబ్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపిన టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పాలరెడ్డి దినేష్ రెడ్డి ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ సమ సమాజ స్థాపన ధ్యేయంగా ప్రజల హక్కుల కోసం పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి అని కొని అడారు అంబేద్కర్ కొందరు వాడు కాదు అందరు వాడు అని భారత రాజ్యాంగ రూపకర్తగా ఆయన చేసిన కృషి ఈనాడు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఉపయోగపడుతుందని తెలిపారు అంబేద్కర్ అందించిన ఈ రోజు రాష్ట్రాన్ని రాక్షసుల నుంచి కాపాడుతుందని తెలిపారు భారత కాపాడుకుంటూ ఆయన సాధన కోసం పనిచేయడమే ఆయనకు మనం నిజమైన అని అంబేద్కర్ గారు భారతదేశ రాజ్యాంగం అతిపెద్ద రాజ్యాంగం ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్యానికి రూపకర్తగా ఉండి సమ సమాజం కోసం పౌరుల హక్కు కోసం ఆయన చేసిన సేవ ఏదైతే ఉందో అందరూ కూడా గుర్తుపెచ్చుకోండి ఆయన తత్వం సమ సమాజం పౌరుల హక్కు ప్రజాస్వామ్యం దీని లక్ష్యంగానే ఆయన ముందుకు సాగాడు రోజున ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యాంగం హరించబడింది పౌరుల హక్కులన్నీ కూడా కాలరాజడ్డాయి రాజ్యాంగ ఉల్లంఘన కేసులు ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది మళ్ళీ పౌరుల హక్కులు సాధించాలన్నా సమ సమాజం నిర్మాణం జరగాలన్నా పౌరుల హక్కులన్నీ కూడా ఉండాలన్నా మళ్ళీ సరైన ప్రభుత్వం ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అంబేద్కర్ గారు ఏదైతే మార్గ దర్శకాలు చేశారో దాని మీద మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అదే లక్ష్యంగా మేము ముందుకు సాగాం సాగుతున్నాం ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బడుగు బలిగిన వర్గాలకి రాజ్యాధికారం అందించాలి వాళ్ళకి చదువులో కానివ్వండి సమాజంలో కానివ్వండి గౌరవం దక్కాలని చెప్పి ఆ రోజున ఆయన చూపించిన మార్గంలోనే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అడుగులు వేయడం జరిగింది దానిని ముందుకు సాగుస్తూ నారా చంద్రు గారు కూడా పేద విద్యార్థులకి ఎస్సీ ఎస్టీ మైనారిటీ విద్యార్థులు చదువు కోసం అవసరమైన స్కూల్ని స్థాపించారు అలానే సమ సమాజంలో వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పించారు అలానే వాళ్ళ అభివృద్ధి కోసం ఆ రోజున ఐటీ విప్లవాన్ని తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల్లో వందలు సంపాదించే కుటుంబాన్ని లక్షలు ఆర్జించే విధంగా ఆయన ఆయన ముందుకు సాగించారు అంబేద్కర్ గారి నష్టమే మా తెలుగుదేశం పార్టీ తత్వం ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో కోల్పోయిన హక్కులన్నీ సమ సమాజ నిర్మాణం కోసం అలానే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి సిద్ధాంతాలని నమ్ముతుంది నమ్మబోతుంది మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని చెప్పి కోరుకుంటూ సమలు తీసుకుంటున్నాం